లేదు, అలాగని ఉండదు. ఇప్పుడు ఒక పార్టీ అనేటప్పుడు అన్ని పక్షాలు, అన్ని వర్గాలు అందరూ ఉంటారు పార్టీలో. అందరినీ ప్రయారిటీ ఆఫ్ ఇది చూసుకొని వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఓ చిన్న పదవులకి ఇస్తే పెద్ద పదవి ఇప్పుడు ఉంది ఆల్రెడీ. ఏదైతే నామినేటెడ్ పోస్టులు ప్రారంభంలోనే ఈ జిల్లాకు సంబంధించి స్టార్టింగ్లోనే ఇచ్చినటువంటి అంశాల్లో భాగంగా ఒక ఓసీకి ఇచ్చారు, ఒక డి ఒక కార్పొరేషన్ని శ్రీకాకుళం జిల్లా కోటాలోనే ఇది ఎంఎస్ఎంఈ చైర్మన్కి ఇచ్చారు ఈ జిల్లా కోటాలోనే. అట్లాగే ఆయన ఓసీ ఓసీ కోటాలోనే ఇచ్చారు. అట్లాగే ఒక బీసీ కాళింగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇది ఏదైతే మన లోళ్ళ రాజేష్ అని ప్రధాన కార్య జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఆయనకి కాళింగ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ఇచ్చినాం జనసేన పార్టీ తరఫున ఆ కార్పొరేషన్లో. అలాగే ఇక ఇక్కడ ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించినటువంటి వారికి ఎక్కడెక్కడ ఇవ్వాలి ఏంటని చెప్పేసి కొన్ని ఇచ్చినా కొన్ని కొన్ని పదవులు రావటానికి టైం పడతా ఉంది. ఇంకా కొన్ని వస్తాయి. అందరినీ కలుపు ఒకేసారి అన్ని వర్గాల్ని ఇచ్చేసుకొని వెళ్ళాం. ఒకరికి ఒకసారి ఇస్తే ఇంకొకరికి ఒకసారి అలా కంటిన్యూ అవుతుంది. మాకు వచ్చేవే, మాకున్నటువంటి పర్సంటేజ్లో వచ్చేవే చాలా తక్కువ. ఆ వచ్చిన సర్దుకుంటే పోతా ఉన్నాం. అలా అని నేను తీసుకోలేదు. ఈరోజు ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా నాకేం ఇవ్వలేదు కదా. అలాగని పార్టీ నిబద్ధతతో పార్టీ నాకు నమ్మినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన ఇచ్చినటువంటి ఏదైతే జిల్లా అధ్యక్షుల పదవి, రాష్ట్ర కార్యదర్శి ఉందో పార్టీకి లాయల్గా పనిచేస్తున్నా తప్ప ఇంకా ఏ ఇదేదైతే నామినేటెడ్ పోస్టులు ఏది ఇవ్వకపోయినా చిత్తశుద్ధితో ఆయన ఇచ్చినటువంటి ఏదైతే నాకు ఇచ్చినటువంటి దిశ, ఏదైతే దిశ దశ కలిగినటువంటి నాకు ఆదేశాలు ఇచ్చారో ఆదేశాల మేరకు పనిచేస్తా ఉన్నాం. ఈ దిశగా ఇది ఆ ప్రతిపక్షాల కూటమి
సో అంటే అందరికీ సమన్యాయం జరుగుతుంది పార్టీలో అంటారు.
అందరికీ జరుగుతుంది. ఆ ప్రతి ఒక్క అన్ని కులాలకు కూడా సమన్యాయం జరిపించే స్థితిలోనే వారి కుల ఏదైతే ఇప్పుడు తూర్పు కాపులు ఉన్నారు, అలాగే కాళింగ కమ్యూనిటీ ఉంది, అలాగే వెలమ ఉంది, అలాగే అన్ని బీసీ వర్గాల్లో, ఎస్టీ వర్గాల్లో, ఎస్సీ వర్గాల్లో ఇప్పుడు అందరిని కూడా అన్ని వర్గాలను కూడా సమాన స్థానంలోనే వారి నిష్పక్ష ఏదైతే జనాభా దామాషా పద్ధతిలో మాకు వస్తున్నటువంటి దీంట్లో దాన్ని పంచుకుంటూ వాళ్ళనిస్తూ ఇస్తా ఉన్నారు.